శ్రీ సాయిరాం. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులారా, ప్రేమస్వరూపులారా, మనం ఇప్పుడు శ్రీ దాశరథీ శతకము నుండి కంచర్ల గోపన్న కవి వరేణ్యులు, భక్తవరేణ్యులు రచించినటువంటి శ్రీ దాశరథీ శతకము నుంచి కొన్ని పద్యాలు పాడుకుందాం, శ్రవణం చేసుకుందాం. చరణము సోకినట్టి శిల జవని రూపగుటొక్క వింత, సుస్థిరముగా నీటిపై గిరులు తేలినదొకటి వింతగాని, మీ స్మరణ దనర్చు మానవులు సద్గతి చెందినదెంత వింత, ఈ ధరను ధరాత్మజారమణ దాశరథీ కరుణాపయోనిధి. నీ యొక్క పాదము సోకగానే శిల స్త్రీ రూపం ధరించటం అనేది ఒక వింత అయి ఉండొచ్చు. నిజానికి అది ఒక గొప్ప అద్భుతమైనటువంటి లీల, మహిమ, వింత. అలాగే సుస్థిరముగా నీటిపై గిరులు తేలినదొక్కటి వింతగాని, సముద్రంలో వారధి నిర్మించే సమయంలో ఆ బండరాళ్ళ మీద శ్రీరామ శ్రీరామ అని లిఖించి ఆ బండలను సముద్రంలో పడవేయడం వల్ల ఆ బరువైన బండలు కాగితాల్లాగా నీటిలో తేలియాడడం కూడా ఒక వింత కావచ్చయ్యా. మీ స్మరణ దనర్చు మానవులు సద్గతి చెందినదెంత వింత, కానీ మీ నామస్మరణ చేసిన వాళ్ళందరూ కూడా మోక్షాన్ని పొందుతారే, అది పెద్ద వింతేముందయ్యా. అది చాలా చాలా సులభం. నిజానికి మోక్షమే కష్టం, కానీ రామనామ స్మరణ చేసిన వారికి మోక్షం అతి సులభం. నీటిపై రాళ్ళు తేలడం కంటే, ఆయన పాద ధూళి సోకి రాతి నాతిగా మారిపోయిన దానికంటే ఆయన యొక్క నామస్మరణ వలన మోక్షం పొందటం అనేది పెద్ద వింతేం కాదు. అవన్నీ పెద్ద పెద్ద వింతలు కావచ్చు అని మోక్షం అతి సులభంగా ప్రసాదించబడుతుంది రామనామస్మరణ ద్వారా అని కవి చెప్పడం జరుగుతుంది.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. దైవము తల్లి తండ్రి తగుదాత గురుండు, దైవము తల్లి తండ్రి తగుదాత గురుండు సఖుండు నిన్నే భావన చేయుచున్న నిన్నే భావన చేయుచున్న తరి పాపములెల్ల మనోవికార దుర్భావితు చేయుచున్నవి కృపామతివై ననుగావు మీ జగత్పావనమూర్తి భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. దైవము, తల్లి తండ్రి, దాత, గురుడు, స్నేహితుడు అన్నీ నీవే అని భావన చేస్తున్నానయ్యా. అటువంటి సమయంలో నా పూర్వ సుకృతమైనటువంటి పాపాల వలన, పూర్వము సంపాదించుకున్న పాపాల వలన మనస్సులో చెడ్డ చెడ్డ ఆలోచనలు వస్తున్నాయి, మానసిక బలహీనతలు కూడా తల ఎత్తుతున్నాయి. నా యందు దయచూపి వాటిని తొలగించవయ్యా రామభద్ర. ఇది ప్రార్థన, నిజమైన ప్రార్థన. ప్రతి మనిషికి ఎంత గొప్ప వాళ్ళైనా సరే మానవ దేహంతో ఉన్నంత వరకు ఆహార పదార్థాలన్నీ కూడా బాగా మూడు పూటలా తింటున్నంత వరకు ఏదో ఒక సందర్భంలో భయంకరమైనటువంటి ఆలోచనలు, వికారాలు, కోరికలు ఎంతటి వారికైనా తప్పవు. అయితే వాటిని వాటి నుండి బయటపడాలనే తపన ఉన్నప్పుడు నీ ఇష్టదైవాన్ని, నీ గురువును వాటిని తొలగించమని నువ్వు మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తే ఎప్పుడో ఒకప్పుడు నీ ప్రార్థనలో నిజాయితీ ఉన్నప్పుడు వాటిని జయించాలని నువ్వు కూడా నిజంగా సంకల్పం చేసి ప్రయత్నం చేస్తున్నప్పుడు ఆ గురువు, ఆ దైవం అనుగ్రహం వల్ల, దయ వలన నువ్వు వాటిని జయించగలుగుతావు. నీ స్వశక్తి చేత ఎప్పుడూ కూడా మనస్సును, ఇంద్రియాలను ఎవరూ జయించలేరు. గురువు సహాయం, దైవానుగ్రహం తప్పనిసరి. ఓం శ్రీ సాయిరాం. జై శ్రీరామ్, జై వీరాంజనేయ.